చామ్ డ్రెస్ చెరిగిపోయేలాగా నిషా కుర్చీలో గమ్ వేసేస్తుంది. నువ్వు ఇప్పుడు ఎలా బయటికి వస్తావో నేను చూస్తాను అని చామ్తో ఛాలెంజ్ చేస్తుంది. ఏదో ఒకటి అయ్యింది అని చామ్ డ్రెస్ చిరిగిపోయినా పర్వాలేదు అని లేచి బ్యాగుని అడ్డుగా పెట్టుకొని క్లాస్ రూమ్ బయటికి వస్తూ ఉంటుంది. ఏంటే నువ్వు క్లాస్కి రావటానికే భయపడాలని నేను చేస్తుంటే నువ్వు ఈ బ్యాగు అడ్డు పెట్టుకొని వస్తున్నావా అని చామ్ చేతిలో ఉన్న బ్యాగును లాక్కొని దానిని విసిరిపడేస్తుంది. ఇప్పుడు నువ్వు ఎలా బయటికి వస్తావో నేను చూస్తాను. రేపటి నుంచి నువ్వు కాలేజ్కి రాకూడదు, ఈరోజు ఏడుస్తూ ఇంటికి వెళ్తావు అని నిషా బ్యాగ్ని విసిరిపడేసి మాట్లాడుతూ ఉంటే చామ్ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఏయ్ దించవే కళ్ళు, ఏంటి ఆ కోపం? నువ్వు నోరు మూసుకొని ఇక రేపటి నుంచి కాలేజ్కి రాకు, ఎలాగూ రావులే, ఈరోజు నీకు పెద్ద అవమానం జరగబోతోంది కదా అని నిషా ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చామ్ ఏడుస్తూ కుప్పకూలిపోతూ అయ్యయ్యో ఇప్పుడు ఆ బ్యాగ్ని ఇవ్వమని ఎవరినైనా అడిగినా కూడా ఎందుకు ఏంటి అని సవా లక్ష ప్రశ్నలు వేస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అని చామ్ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ అయితే అదే దారిలో వెళ్తూ నాకెందుకు గుండెల్లో ఇంత అలజడిగా ఉంది, ఇష్టమైన వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడే కదా ఇలా అలజడిగా ఉంటుంది, ఇది చామ్ కాలేజీ అంటే చామ్కేదో ప్రమాదం ముంచుకొస్తోంది అని పరుగులు పెడుతూ కాలేజ్ లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న యశ్వంత్ చామ్ ఏడవటం చూసేసి ఏమైంది చామంతి, ఎందుకు ఇలా ఏడుస్తూ నిలబడిపోయావు అని యశ్వంత్ అడగటంతో జరిగిన విషయం మొత్తం కూడా చామంతి ఏడుస్తూ చెప్తుంది. అప్పుడు తాను వేసుకున్న కోటును తీసి చామ్ వైపు చూడకుండా వేరొక వైపు తల తిప్పుకొని చామ్ నడుముకి తన షర్టుని కట్టేస్తాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళు చామంతి, ఇలా నువ్వు ఏడవకూడదు అని ధైర్యంగా ఉండాలి అని యశ్వంత్ చెప్తూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికొచ్చి ఇదంతా చూస్తూ ఉంటాడు. సరే చామ్ రా, నేను కార్లో డ్రాప్ చేస్తాను, ఇలా ఎలా వెళ్తావు అని యశ్వంత్ చెప్పటంతో చామంతి దండం పెడుతూ అవసరం లేదు బాబు, నువ్వు చేసిన సహాయానికి నా కృతజ్ఞతలు, నేను ఇంటికి వెళ్ళిపోతానులే అని చామంతి చెప్తుంది. ఇక ప్రేమ్, యశ్వంత్, చామ్ ముగ్గురు ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. యశ్వంత్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతాడు. రా చామ్ అని అసలు విషయం తెలుసుకొని ఇక ప్రేమ్ దగ్గరుండి చామ్ని ఇంటికి తీసుకువెళ్తాడు. తర్వాత శ్యామల అందరికీ జ్యూసులు ఇస్తూ పొరపాటున దీక్షపై జ్యూస్ పోసేస్తుంది. దాంతో దీక్ష రమాదేవి శ్యామలని బాగా తిడుతూ ఉంటాడు. అప్పుడే శ్యామలకి బ్రీతింగ్ ప్రాబ్లం రావడంతో ఇన్హేలర్ పీల్చుకుంటూ ఉంటుంది. ఓహో నీకు ఇలాంటి రోగాలు కూడా ఉన్నాయా అని చెప్పి శ్యామల చేతిలో ఉన్న ఇన్హేలర్ని తీసుకొని రమాదేవి విసిరి బయటపడేస్తుంది. శ్యామల కుప్పకూలిపోతూ ఉంటే రోజా చూస్తూ రమాదేవికి భయపడి ఇన్హేలర్ అందివని కూడా అందివదు. వెళ్ళవే వెళ్ళు, బయట పడింది కదా, బయటికి వెళ్ళి తెచ్చుకో అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. శ్యామల నడవలేక మెట్ల దగ్గర కుప్పకూలిపోతుంది. అప్పుడే చామ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఇన్హేలర్ ఇచ్చి శ్యామలని కాపాడుకుంటుంది. జరిగిన విషయం మొత్తం తెలుసుకొని రోజా రమాదేవి దీక్షపై మండిపడుతూ ఉంటుంది. తర్వాత ప్రేమ్ కూడా ఏంటి వాళ్ళు ఇలా చేశారు అంతే, వీళ్ళు డబ్బులకే విలువ ఇస్తారు అని చాలా బాధపడుతూ ఉంటాడు.
తర్వాత చంద్రిక పానీపూరి రెడీ చేస్తూ ఉంటే అత్త నేను ఇస్తాను, నువ్వు వెళ్ళి పని చూసుకో అని ఇక రోజా కోసం స్పెషల్గా కారం పొడి వేసి మరీ పానీపూరి చామ్ తయారు చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి పానీపూరి తినబోతూ ఉంటే, బాబు ఇది కాదు, ఇది నేను రోజా కోసం స్పెషల్గా తయారు చేశాను, ఈ పానీపూరి తిను అని చెప్పటంతో ఓహో నాకు అర్థమైందిలే చామ్ అని ప్రేమ్ చాలా సంతోషంగా పానీపూరి తింటూ ఉంటాడు.